వైకుంఠ ఏకాదశి. ఈరోజు వైకుంఠ ఏకాదశి నాడు ఆ మహావిష్ణువును కనుక మనం దర్శించుకుంటే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం మనకు ఈరోజు ఆ స్వామివారి నుండి అందుతుంది. మరి వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతలు ఏమిటో, విధి విధానాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి విష్ణువుకు అంకితం చేయబడిన ముఖ్యమైన హిందూ పండుగగా ఈ పవిత్రమైన రోజున భక్తులు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. మహావిష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నృసింహస్వామి, సీతారామచంద్ర దేవాలయాన్ని సందర్శిస్తారు. ఆ స్వామివారి ఆశీర్వాదం కోసం విష్ణు సహస్రనామాన్ని మరియు శ్రీహరి స్తోత్రాన్ని పఠిస్తారు. భక్తితో mukkoti ekadhasi వ్రతాన్ని కూడా ఆచరించడం ద్వారా వారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారని భక్తులు నమ్ముతారు. ఈరోజు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉత్తర ద్వారం నుండి వైకుంఠ నివాసానికి శ్రీ మహావిష్ణువు వద్దకు వస్తారు. వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? వైకుంఠ ఏకాదశి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో ఏకాదశి తిథి పదకొండో రోజు నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడున శనివారం రోజున ఆచరించబోతున్నారు భక్తులందరూ. ఈరోజు పూర్తిగా శ్రీ మహావిష్ణువును ప్రజలు ప్రసన్నం చేసుకోవడానికి అంకితమవుతారు. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు ఉపవాసం ఉండాలి, ఆలయాలను సందర్శిస్తారు. ఈ యొక్క పవిత్రమైన రోజున సహస్రనామం, శ్రీహరి స్తోత్రాన్ని పఠించి స్వామి ఆశీర్వాదం కోరుకుంటారు. ఈ రోజున పూర్తి భక్తితో ఉపవాసంతో స్వామిని నమ్మిన వారు మహావిష్ణువు ఆశీర్వాదం పొంది నేరుగా వైకుంఠధామానికి వెళుతామని నమ్ముతారు. మరి విజయవంతంగా జనన మరణ చక్రం నుండి విముక్తి కూడా పొందుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. పూజా విధానం ఎలాగో మరి ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఒక చెక్క పలకపై శ్రీ యంత్రంతో పాటు మహావిష్ణువు విగ్రహాన్ని ఉంచి విష్ణుమూర్తి చిత్రపటం ముందు ఒక దీపం వెలిగించాలి. మహావిష్ణువుకు ఈరోజు తులసి పత్రం అంటే చాలా ప్రీతి. అందుకని ఆ మహావిష్ణువుకి తులసి దళము సమర్పించడం కూడా చాలా విశేషము. మహావిష్ణువు మరియు శ్రీహరి స్తోత్రాన్ని పఠించడం వల్ల ఎంతో శుభప్రదం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు ఆ స్వామిని మనము మనసులో తలుచుకొని గనుక స్మరించుకుంటే మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ కూడా ఆ స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఈ mukkoti ekadasi వైకుంఠ ఏకాదశికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది.